హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం బ్రిటిష్ గవర్నర్ల గురించి, గవర్నర్ జనరల్స్ గురించి, భారతీయ గవర్నర్ జనరల్స్ గురించి, ఇలా ముగ్గురు వ్యక్తుల గురించి మనం నేర్చుకోవడం జరుగుతుంది. వ్యాపార నిమిత్తం భారతదేశానికి వచ్చినటువంటి బ్రిటిష్ వారు కొన్ని ప్రాంతాలను ఆక్రమించుకోవడం జరిగింది. ఆ ప్రాంతాలకు మొదటగా గవర్నర్లను నియమించారు. ఆ గవర్నర్లపై అధికారిని గవర్నర్ జనరల్స్గా నియమించడం జరిగింది. తర్వాత చట్టాల రూపంలో కొత్త చట్టాలు తీసుకొచ్చి భారత గవర్నర్ జనరల్స్గా కొత్త పదవిని సృష్టించి వారిని తీసుకురావడం జరిగింది. అలా కొత్త కొత్త పదవులు తీసుకొచ్చి ముఖ్యమైన వ్యక్తులు, అధికారులు పరిపాలించడం జరిగింది. ఆ అధికారులపై ప్రతిసారి మనం గత క్వశ్చన్ పేపర్లని గమనించినట్టయితే వీటిపై ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి వీటిని ఒకే చోట గవర్నర్లను, గవర్నర్ జనరల్స్ను మరియు భారతీయ గవర్నర్ జనరల్స్ను ఇలా ముఖ్యంగా అందరి వ్యక్తులను ఒకే చోట చదువుకుంటే మనకు ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది. రేపు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేసే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మొదటగా మనం బెంగాల్ గవర్నర్ల గురించి చూస్తాం. తర్వాత గవర్నర్ జనరల్స్ గురించి, బెంగాల్ గవర్నర్ జనరల్స్ గురించి చూడడం జరుగుతుంది. తర్వాత భారతీయ గవర్నర్ జనరల్స్ గురించి కూడా చూడడం జరుగుతుంది. ఇలా ముగ్గురు వ్యక్తుల గురించి ఈ వీడియోలో క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా ఒకే చోట క్లియర్గా రాసి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఉండాలి కదా, మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఒక లైక్ కొట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే మీకు పూర్తి సమాచారం అందడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా కావాలనుకుంటే మన స్టడీ బ్రహ్మ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు ఫ్రీగా పొందవచ్చు, ఎలాంటి కాస్ట్ లేకుండా మీరు ఫ్రీగా పొందవచ్చు. ఈ వీడియో కాకుండా ఇంతకుముందు చేసినటువంటి వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా అందులో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఫ్రీగా వాటిని డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మొదటగా బెంగాల్ గవర్నర్ల గురించి చూస్తాం. తర్వాత బెంగాల్ గవర్నర్ జనరల్స్ గురించి చూడడం జరుగుతుంది. ఇప్పుడు బెంగాల్ గవర్నర్ల గురించి చూసినట్టయితే మొదటి వ్యక్తి డ్రేక్ గురించి చూస్తాం. మొట్టమొదటి వ్యక్తి డ్రేక్. ఎవరైనా బెంగాల్ గవర్నర్గా నియమించబడినటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి డ్రేక్. ఈయన 1756 నుంచి 57 వరకు ఒక సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. ఇతని కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలో భాగంగా చూస్తే చీకటి గది ఉదంతం అనేది ఈయన కాలంలో జరిగింది. ఎప్పుడు? 1756 జూన్ 20 తారీఖున సిరాజుద్దౌలా కాలంలో జరిగిందే చీకటి గది ఉదంతం అని ముఖ్యంగా మనం గమనించాలి. నెక్స్ట్ రెండవ గవర్నర్గా చూస్తే రాబర్ట్ క్లైవ్ను చూడడం జరుగుతుంది. ఈయన ముఖ్యంగా ఈయన గురించి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈయన గురించి చాలాసార్లు క్వశ్చన్స్ వస్తున్నాయి.
ఈయన 1757 నుంచి 60 వరకు ఒకసారి పరిపాలించాడు. తర్వాత 1765 నుంచి 67 వరకు మరోసారి పరిపాలించాడు. రెండుసార్లు పరిపాలించడం జరుగుతుంది. ఈయనకు సంబంధించి ముఖ్యమైన బిరుదుల గురించి చూస్తే ఆర్కాట్ వీరుడు అని అనడం జరుగుతుంది. అలాగే బ్రిటిష్ సామ్రాజ్య స్థాపకుడు అని పిలవడం జరుగుతుంది. అలాగే దివి నుండి భూమికి దిగి వచ్చిన సేనాని అని విలియం ఫిట్స్ ఈయనను సంబోధించడం జరిగింది. ఇలాంటి బిరుదులు కల వ్యక్తి రాబర్ట్ క్లైవ్గా మనం గుర్తుంచుకోవాలి. ఈయన కాలంలో ద్వంద్వ ప్రభుత్వ పాలన అనేది ప్రారంభమైందని గమనించాలి. ఈయన కాలంలో జరిగినటువంటి యుద్ధాలలో ముఖ్యంగా ప్లాసీ యుద్ధం. ఇది 1757 జూన్ 23 తారీఖున జరిగింది. ఎవరెవరికి? సిరాజుద్దౌలకు ఆంగ్లేయులకు మధ్య జరిగిందే ఇది ప్లాసీ యుద్ధం అని మనం గమనించాలి. ఈయన కాలంలో నెక్స్ట్ పరిపాలనా కాలంలో జరిగిందే అలహాబాద్ సంధిగా మనం గమనించాలి. ఎప్పుడు? 1765 సంవత్సరంలో అలహాబాద్ సంధి జరిగింది. బాక్సర్ యుద్ధం తర్వాత అలహాబాద్ సంధి అనేది జరిగింది. ఇది ముఖ్యంగా మనం గమనించాలి. నెక్స్ట్ మూడవ గవర్నర్గా చూస్తే ఎవరు? వాన్ సెట్టర్డ్ అనే వ్యక్తి గురించి చూస్తాం. ఈయన 1760 నుంచి 1765 వరకు పరిపాలించాడు. ఈయన కాలంలో ముఖ్యంగా మూడు యుద్ధాలు జరిగాయి. వాటి గురించి చూస్తాం. అందులో వందవాసి యుద్ధం, ఇది 1760 సంవత్సరంలో ఆంగ్లేయులకు ఫ్రెంచ్ వారికి మధ్య జరిగింది. రెండవది మూడవ పానీపట్టు యుద్ధం, ఎప్పుడు? 1761 సంవత్సరంలో. ఇది మహారాష్ట్రకు అహ్మద్ షా అబ్దాలికి మధ్య జరిగినటువంటి యుద్ధమే మూడవ పానీపట్టు యుద్ధం. తర్వాత బాక్సర్ యుద్ధం జరిగింది. ఇది ఆంగ్లేయులకు భారతీయులకు మధ్య 1764 సంవత్సరంలో బాక్సర్ యుద్ధం జరిగింది. దీని తర్వాతనే ఈ యుద్ధంలో ఓడిపోయినటువంటి భారతీయులకు ఆంగ్లేయులకు మధ్య అలహాబాద్ సంధి జరిగింది 1765లోని మనం గమనించాలి. ఇది వాన్ సిట్టర్డ్కి సంబంధించిన సమాచారం. నెక్స్ట్ నాలుగవ వ్యక్తి వెరల్స్ అనే వ్యక్తి నాలుగవ గవర్నర్గా రావడం జరిగింది. ఈయన ఎప్పుడు 1767 నుంచి 69 వరకు పరిపాలించాడు. ఈయన కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలో మొదటి ఆంగ్లో మైసూరు యుద్ధం అనేది జరిగింది. ఇది 1767 నుంచి 69 మధ్య జరిగిన యుద్ధం. ఇది ఒకటే ఈయన కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటన, ఇది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ గవర్నర్గా చూస్తే కార్బియార్ అనే గవర్నర్ గురించి చూస్తాం. ఇందులో 1769 నుంచి 1772 వరకు ఈయన పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో ముఖ్యంగా మన భారతదేశంలో తీవ్రమైన కరువు రావడం జరిగింది. 1770లో బెంగాల్ ప్రాంతంలో కరువు రావడం జరిగింది. ఇది ముఖ్యంగా మనం గమనించాలి. ఇది బెంగాల్ గవర్నర్లకు సంబంధించిన సమాచారం. Next governor general of Bengal గురించి ఇప్పుడు చదవడం జరుగుతుంది. ఇప్పుడు గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ గురించి చూస్తాం. ఇందులో మొట్టమొదటి వ్యక్తి గురించి చూస్తే వారన్ హెస్టింగ్స్ గురించి చూడడం జరుగుతుంది. ఈయన చివరి బెంగాల్ గవర్నర్గా కూడా పనిచేయడం జరిగింది. తర్వాత గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా కూడా పనిచేశాడు. ఈయన 1772 నుంచి 1786 వరకు పరిపాలించాడు. చివరి బెంగాల్ గవర్నర్గా పనిచేయడం జరిగింది. 1774 సంవత్సరం నుంచి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా పనిచేయడం జరుగుతుంది. ఈయన కాలంలోని ముఖ్యమైన సంఘటనల్లో కలెక్టర్ల నియామకం అనేది ముఖ్యమైన సంఘటన 1772 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈయన కాలంలో ద్వంద్వ ప్రభుత్వాన్ని రద్దు చేయడం జరిగింది. ఇది రాబర్ట్ క్లైవ్ కాలంలో ద్వంద్వ ప్రభుత్వాన్ని ప్రవేశపెడితే వారెన్ హెస్టింగ్స్ కాలంలో ద్వంద్వ ప్రభుత్వాన్ని రద్దు చేశారని ముఖ్యంగా మనం గమనించాలి. ఈయన కాలంలో వారెన్ హెస్టింగ్స్ కాలంలో జరిగినటువంటి యుద్ధాల గురించి చూస్తే ముఖ్యంగా 3 యుద్ధాల గురించి చదువుకుంటాం. రోహిల్లా యుద్ధం, ఇది 1772 సంవత్సరంలో. అలాగే మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం 1775 నుంచి 82 మధ్య. అలాగే మూడవది రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధం, ఇది 1780 నుంచి 84 మధ్య జరిగింది. ఇలా 3 యుద్ధాల గురించి ఈయన కాలంలో జరిగిన 3 యుద్ధాల గురించి చదువుకుంటాం. అలాగే ఈయన కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన చట్టాల గురించి చూస్తే రెగ్యులేటింగ్ చట్టం 1773 అనేది ఈయన కాలంలో వచ్చింది. అలాగే పిట్స్ ఇండియా చట్టం 1784 అనేది కూడా ఈయన కాలంలో వచ్చినటువంటి ముఖ్యమైన 2 చట్టాలు. ఈ రెగ్యులేటింగ్ చట్టం 1773 దాని ప్రకారంగానే బెంగాల్ గవర్నర్ జనరల్ అనే పదవి రావడం జరిగిందని మనం గమనించాలి. నెక్స్ట్ ఈయన గురించి నోట్ ఇక్కడ రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఈయన గురించి రోహిల్లా యుద్ధం మరియు నందకుమార్ యొక్క ఉరి లాంటి అంశాలపై అభిశంసనలు ఎదుర్కొన్నటువంటి గవర్నర్ జనరల్గా ఈయనని మనం గుర్తుంచుకోవాలి. ఎవరు? Warren Hastings. ఒకే ఒక్క వ్యక్తి అభిశంసనలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి వారన్ హేస్టింగ్గా మనం గమనించాలి. నెక్స్ట్ రెండవ బెంగాల్ గవర్నర్ జనరల్ గురించి చూస్తాం. ఇందులో రెండవ బెంగాల్ గవర్నర్ జనరల్ గురించి చూస్తే లార్డ్ కారన్ వాలిస్గా మనం చూడడం జరుగుతుంది. ఈయన 1786 నుంచి 93 వరకు పరిపాలించారు. ఈయన సివిల్ సర్వీస్ యొక్క పితామహుడు అని ఈయనను పిలవడం జరుగుతుంది. ఎవరిని? లార్డ్ కారన్ వాలిస్ అనే వ్యక్తిని సివిల్ సర్వీసెస్ పితామహుడు అని పిలవడం జరుగుతుంది. ఈయన కాలంలోనే శాశ్వత భూమి శిస్తు విధానం అనేది రావడం జరిగింది. 1793 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఏది? శాశ్వత భూమి శిస్తు విధానం. దీన్నే జమీందారీ భూమి శిస్తు విధానం అని కూడా అనడం జరుగుతుంది. ఈయన కాలంలో ముఖ్యంగా న్యాయశాఖను మరియు కార్యనిర్వాహక శాఖను వేరు చేయడం జరిగింది. అలాగే పోలీస్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వీటిని గమనించాలి. అలాగే మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం కూడా ఈయన కాలంలోనే జరిగింది. ఇది శ్రీరంగపట్నం సంధి ద్వారా ముగిసింది. ఏది? మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం అనేది. ఇది లార్డ్ కారన్ వాలిస్ కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలు. నెక్స్ట్ మూడవ బెంగాల్ గవర్నర్ జనరల్ చూస్తే సర్ జాన్ షోర్. సర్ జాన్ షోర్ గురించి చదువుతాం. ఇందులో 1793-98 మధ్య ఈయన పరిపాలించడం జరిగింది. ఈయన ప్రవేశపెట్టినటువంటి శాశ్వత భూమి శిస్తు విధానం గురించి చదువుతాం. అంటే ఇది లార్డ్ కారన్ వాలిస్ కాలంలోనే ప్రవేశపెట్టడం జరిగింది. కాకపోతే సర్ జాన్ షోర్ అనే వ్యక్తి ఈ శాశ్వత భూమి శిస్తు విధానాన్ని రూపకర్త అని మనం చెప్పడం జరుగుతుంది. ఎవరు? సర్ జాన్ షోర్ అనే వ్యక్తి గురించి. మూడవ వ్యక్తి అయినటువంటి బెంగాల్ గవర్నర్ జనరల్కి సంబంధించి. నాలుగవ వ్యక్తి గురించి చూస్తే లార్డ్ వెల్లాస్లీ గురించి చదువుతాం. ఈయన 1798 నుంచి 1805 వరకు పరిపాలించారు. ఈయన సైన్య సహకార పద్ధతి సృష్టికర్త అని చెప్పడం జరుగుతుంది. 1798 సంవత్సరంలో ఈయన కాలంలోనే సైన్య సహకార పద్ధతి రావడం జరిగింది. అలాగే కలకత్తాలో ఫోర్ట్ విలియం కళాశాల కూడా 1800 సంవత్సరంలో ఈయన కాలంలోనే నిర్మించడం జరిగింది. ఎవరు? లార్డ్ వెల్లస్లీ కాలంలో. ఈయన కాలంలో జరిగిన ముఖ్యమైన రెండు యుద్ధాల గురించి చూస్తే నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధం జరిగింది 1799 సంవత్సరంలో. అందులో టిప్పు సుల్తాన్ ఓడిపోయి ఆ మైసూర్ ప్రాంతం అనేది బ్రిటిష్ ప్రాంతంలో కలిసిపోవడం జరిగింది. అలాగే రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం జరిగింది 1803 నుంచి 5 వరకు జరిగినటువంటి యుద్ధం రెండవ మరాఠా యుద్ధం. ఇది లార్డ్ వెల్లస్లీ కాలంలో జరిగిన ముఖ్యమైన రెండు యుద్ధాలు. ఇది లార్డ్ వెల్లస్లీకి సంబంధించి. నెక్స్ట్ ఐదవ వ్యక్తి అయినటువంటి సర్ జార్జ్ బార్లో గురించి చదవడం జరుగుతుంది. ఈయన 1805 నుంచి 7 వరకు పరిపాలించారు. ఈయన కాలంలో ముఖ్యంగా రెండు అంశాలు చదువుతాం. వెల్లూరులో సిపాయిల తిరుగుబాటు రావడం జరిగింది, తమిళనాడు ప్రాంతంలోని వెల్లూరులో. ఇది 1806 సంవత్సరంలో వచ్చింది. ఇది సిపాయిల తిరుగుబాటు కన్నా మొదలు, అంటే 1857 సిపాయిల తిరుగుబాటు కన్నా మొదలు వచ్చినటువంటి తిరుగుబాటే ఈ వెల్లూరులో వచ్చినటువంటి తిరుగుబాటు. నెక్స్ట్ ఇంగ్లాండ్లో హెలీబరీ కళాశాలను కూడా ఈయన కాలంలోనే స్థాపించడం జరిగింది, సర్ జార్జ్ బార్లో కాలంలో. ముఖ్యంగా వీటి రెండు అంశాల గురించి చదువుకోవాలి. నెక్స్ట్ లార్డ్ మింటో గురించి చూస్తాం. ఆరవ బెంగాల్ గవర్నర్ జనరల్ లార్డ్ మింటో గురించి చూస్తాం. ఈయన 1807 నుంచి 13 వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో రంజిత్ సింగ్తో ముఖ్యంగా అమృత్సర్ ఒప్పందం అనేది జరిగింది 1809 సంవత్సరంలో. ఈ అమృత్సర్ ఒప్పందం గురించి చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఎవరి కాలంలో అమృత్సర్ ఒప్పందం జరిగిందని అడగడం జరిగింది. లార్డ్ మింటో కాలంలోనే రంజిత్ సింగ్తో అమృత్సర్ ఒప్పందం అనేది జరిగింది. అలాగే 1813 చార్టర్ చట్టం కూడా ఈయన కాలంలోనే వచ్చింది. ఇది విద్య కోసం 1,00,000 రూపాయలు కేటాయించిందని మనం గమనించాలి. ఇది లార్డ్ మింటోకు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ మార్క్వెస్ ఆఫ్ హేస్టింగ్స్ గురించి చదవడం జరుగుతుంది. ఈయన 1813 నుంచి 23 వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో ముఖ్యంగా కొన్ని సంఘటనలు ఉన్నాయి, వాటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈయన కాలం నుంచి వచ్చినటువంటి సంఘటనలపై ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి వీటిని ఎక్కువ చూసుకోవాలి. ఇందులో పీష్వా పదవి అనేది రద్దు కావడం జరిగింది. ఎవరు? హేస్టింగ్స్ కాలంలోనే, మార్క్వెస్ట్ ఆఫ్ హేస్టింగ్స్ కాలంలోనే పీష్వా పదవి అనేది రద్దయింది. అలాగే పిండారీలు అనే దారిదోపిడి దొంగలను కూడా ఈయన కాలంలో అణచివేయడం జరిగింది.
అలాగే మద్రాసులో రైత్వారి భూమి శిస్తు విధానాన్ని ఎక్కడ మద్రాసు ప్రాంతంలో మాత్రమే హేస్టింగ్స్ కాలంలో రైత్వారి భూమి శిస్తు విధానం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈయన కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలో ప్రతి ఠాణాలోనూ మన్సబ్ కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. మన్సబ్ కోర్టులను ఏర్పాటు, ఠాణా అంటే ఇక్కడ ప్రతి పోలీస్ స్టేషన్ అని అర్థం రావడం జరుగుతుంది. ప్రతి పోలీస్ స్టేషన్లో మన్సబ్ అనే కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు? మార్క్వెస్ ఆఫ్ హేస్టింగ్స్ కాలంలో. అలాగే ఈయన కాలంలో జరిగిన ఇంకొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి చూస్తే ఈయన కాలంలో ప్రాంతీయ భాష పత్రిక అయినటువంటి సమాచార దర్పణ్ అనేది ప్రారంభమయ్యింది. ఈయన కాలంలో ముఖ్యంగా రెండు యుద్ధాలు జరిగాయి. అందులో ఆంగ్లో నేపాల్ యుద్ధం 1814 నుంచి 16 వరకు జరిగింది. మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం 1817 నుంచి 19 వరకు జరిగింది. ఇది ముఖ్యంగా రెండు యుద్ధాలకు సంబంధించి. అలాగే ముఖ్యమైన రైతువారి భూమి శిస్తు విధానం, పీష్వా పదవి రద్దు, అలాగే పిండారి దారిదోపిడి దొంగలను కూడా అణచివేయడం జరిగింది. ఇది ఈయనకు సంబంధించి. నెక్స్ట్ ఎనిమిదవ వ్యక్తి అయినటువంటి లార్డ్ హెమ్రెస్ట్ గురించి చదువుతాం. ఈయన 1823 నుంచి 28 వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో యుద్ధాల గురించి చూస్తే ఒకటవ ఆంగ్లో బర్మా యుద్ధం జరిగింది. ఇది 1824 నుంచి 26 వరకు జరిగింది. అలాగే బరక్పూర్లో సిపాయిల తిరుగుబాటు కూడా 1824 సంవత్సరంలో జరిగింది. ఇది కూడా 1857 సిపాయిల తిరుగుబాటు కన్నా మొదలు వచ్చినటువంటి తిరుగుబాటు అని చెప్పవచ్చు. ఇలా ముఖ్యంగా 1857 సిపాయిల తిరుగుబాటు కన్నా మొదలు రెండు తిరుగుబాట్లు వచ్చాయి, సిపాయిల తిరుగుబాట్లని గమనించాలి. నెక్స్ట్ భారత గవర్నర్ జనరల్స్ గురించి చదవడం జరుగుతుంది. ఇందులో మూడవది భారత గవర్నర్ జనరల్స్ గురించి చదువుతాం. ఇందులో ముఖ్యంగా మనం గమనించాలి, మొదటగా ఏం చదివినాము? బెంగాల్ గవర్నర్ల గురించి చదవడం జరిగింది. నెక్స్ట్ బెంగాల్ గవర్నర్ జనరల్స్ గురించి చదవడం జరిగింది. తర్వాత భారత గవర్నర్ జనరల్స్ గురించి చదవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా 1773 సంవత్సరంలో వచ్చినటువంటి చార్టర్ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని రావడం జరిగింది. ఈ భారత గవర్నర్ జనరల్ అనే పదవి 1833 చట్టం ద్వారా భారత గవర్నర్ జనరల్ అనే పదవి వచ్చిందని మనం గమనించాలి. ఇందులో ఇప్పుడు ముఖ్యంగా ఉన్నటువంటి భారత గవర్నర్ జనరల్స్ గురించి చూద్దాం. మొదటి వ్యక్తి లార్డ్ విలియం బెంటింక్ గురించి చదువుతాం. ఈయన చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ జనరల్గా కూడా పనిచేశాడు. తర్వాత ఈయన భారత గవర్నర్ జనరల్గా కూడా పనిచేయడం జరిగింది. 1828 నుంచి 1835 వరకు ఈయన పరిపాలించిన కాలం. 1833 సంవత్సరంలో చట్టం నుండి ఈయన మొదటి భారత గవర్నర్ జనరల్గా పనిచేయడం జరుగుతుంది. ఈయన కాలంలో వచ్చినటువంటి ముఖ్యమైన చట్టాలు చూస్తే సతీ సహగమన నిషేధ చట్టం అనేది 1829లో తీసుకురావడం జరిగింది. అలాగే స్త్రీ శిశు హత్యల నిషేధ చట్టం కూడా ఈయన కాలంలో తీసుకొచ్చారు. అలాగే దగ్గులు అనే దారిదోపిడి దొంగలను కూడా స్లీమర్ సహాయంతో ఈయన కాలంలో అల్చడం జరిగింది. ఎవరి కాలంలో? విలియం బెంటింక్ కాలంలో స్లీమర్ సహాయంతో దగ్గులు అనే దారి దోపిడీ దొంగలను అణిచారు. అలాగే లార్డ్ మేకలే సూచన మేరకు ఆంగ్ల విద్యను కూడా 1935 సంవత్సరంలో విలియం బెంటింక్ కాలంలోనే ప్రవేశపెట్టడం జరిగిందని మనం గమనించాలి. నెక్స్ట్ రెండవ భారత గవర్నర్ జనరల్ గురించి చూస్తే సర్ చార్లెస్ మెట్కాఫ్ గురించి చదువుతాం. ఇది 1835 నుంచి 36 వరకు ఈయన పరిపాలన కాలం. ఈయన కాలంలో ముఖ్యంగా ఒక అంశం ఉంది, భారత పత్రికా రంగ విముక్తిదాత అని ఈయనని పిలవడం జరుగుతుంది. ఇది గమనించాలి. నెక్స్ట్ మూడవ భారత గవర్నర్ జనరల్ గురించి చూస్తే లార్డ్ అక్లాండ్ గురించి చదువుతాం. 1836 నుంచి 42 వరకు ఈయన పరిపాలించారు. ఈయన కాలంలో ముఖ్యంగా రెండు అంశాల గురించి చదివితే తీర్థయాత్రికులపై పన్నును రద్దు చేయడం జరిగింది. అలాగే మొదటి ఆంగ్లో ఆఫ్ఘాన్ యుద్ధం కూడా ఈయన కాలంలో వచ్చింది. ఇలా ముఖ్యమైన సంఘటనల గురించి నేర్చుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వీరి కాలంలో ఉన్నటువంటి ముఖ్యమైన సంఘటనలు ఏం జరిగాయని మనకు అవగాహన ఉంటే మనం ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. నాలుగవ భారత గవర్నర్ జనరల్ గురించి చూస్తే లార్డ్ హెలెన్ బరో అనే వ్యక్తి గురించి చదువుతాం. 1842 నుంచి 44 వరకు పరిపాలించారు. ఈయన కాలంలో సింధు రాష్ట్రం విలీనం కావడం జరిగింది 1843 సంవత్సరంలో. అలాగే బానిసత్వ నిషేధ చట్టం కూడా 1843 సంవత్సరం తీసుకురావడం జరిగింది. ఈ 1843 సంవత్సరంలోనే ఈ రెండుటి గురించి మనం గమనించాలి. సింధు రాష్ట్రం కూడా విలీనమైంది అదే సంవత్సరంలో, బానిసత్వ నిషేధ చట్టం కూడా అదే సంవత్సరం తీసుకురావడం జరిగింది లార్డ్ హెలెన్ బరో కాలంలోని గమనించాలి. నెక్స్ట్ ఐదవ భారత గవర్నర్ జనరల్ చూస్తే లార్డ్ హర్డింజ్ వన్ 1844 నుంచి 48 వరకు పరిపాలించాడు. ఈయన కాలంలో ముఖ్యంగా నరబలి నిషేధ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. అలాగే స్త్రీ శిశు హత్యల అణిచివేత గురించి తీసుకురావడం జరిగింది. మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధం కూడా ఈయన కాలంలో జరిగింది. ముఖ్యంగా మూడు సంఘటనలు లార్డ్ హర్డింజ్ వన్ కాలంలో జరిగినటువంటి సంఘటనలు. నెక్స్ట్ ఆరవ వ్యక్తి ఎవరు? లార్డ్ డల్హౌసీ. ఈయన చివరి వ్యక్తి అని చెప్పవచ్చు ఇందులో భారత గవర్నర్ జనరల్స్కు సంబంధించి. లార్డ్ డల్హౌసీ గురించి 1848 నుంచి 56 వరకు ఈయన పరిపాలించడం జరిగింది. అతి చిన్న వయసులో గవర్నర్ జనరల్ అయినటువంటి వ్యక్తి ఎవరు? లార్డ్ డల్హౌసీ. ఈయన రైల్వేల పితామహుడు అని ఈయనను పిలవడం జరుగుతుంది. అలాగే ఆధునిక భారత పితామహుడు అని కూడా ఈయనను పిలవడం జరుగుతుంది లార్డ్ డల్హౌసీని. ఈయన కాలంలో ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమైన అంశాల గురించి చూస్తే రాజ్య సంక్రమణ సిద్ధాంతం అనేది ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఈయన కాలంలో రాజ్యభరణాలను, రాజ్య బిరుదులను కూడా రద్దు చేయడం జరిగింది 1850 సంవత్సరంలో. అలాగే వితంతు పునర్వివాహ చట్టం కూడా 1856 సంవత్సరంలో ఈయన కాలంలో తీసుకురావడం జరిగింది. ఈయన కాలంలో ముఖ్యంగా రెండు యుద్ధాలు జరిగాయి. అది రెండవ ఆంగ్లో సిక్ యుద్ధం జరిగింది, రెండవ ఆంగ్లో బర్మా యుద్ధం అనేది రెండు యుద్ధాలు జరిగాయి. అలాగే వుడ్స్ విద్యా పథకం ప్రవేశపెట్టడం జరిగింది 1854 సంవత్సరంలో. అలాగే మొదటి రైల్వే లైను ఈయన కాలంలో 1853 సంవత్సరంలో ప్రవేశపెట్టారు. అది బొంబాయి నుంచి థానే వరకు వేయడం జరిగింది. అలాగే మొట్టమొదటి తంతి వ్యవస్థ 1853 కలకత్తా నుంచి ఆగ్రా వరకు వేశారు. అలాగే మొదటి తపాలా బిల్లు 1852 సంవత్సరంలో కరాచీలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే 1854 సంవత్సరంలో పోస్ట్ ఆఫీస్ చట్టం కూడా ఈయన కాలంలోనే రావడం జరిగింది. ఇలా ముఖ్యంగా బెంగాల్ గవర్నర్ల గురించి, బెంగాల్ గవర్నర్ జనరల్స్ గురించి, అలాగే భారతీయ గవర్నర్ జనరల్స్ గురించి, ఇలా ముఖ్యమైన వ్యక్తుల గురించి చదువుతాం. ఇందులో మనం ముఖ్యంగా బెంగాల్ గవర్నర్ల గురించి 5 మంది గురించి చదివాం. అలాగే బెంగాల్ గవర్నర్ జనరల్స్ గురించి 8 మంది గురించి చదవడం జరిగింది. అలాగే భారతీయ గవర్నర్ జనరల్స్లో 6 మంది గురించి చదవడం జరిగింది. ఇలా ముఖ్యంగా ఈ గవర్నర్ జనరల్స్ గురించి మనం నేర్చుకున్నట్టయితే వారి కాలంలో జరిగినటువంటి అంశాల గురించి మనకు అవగాహన ఉంటే క్వశ్చన్ ఏ విధంగా వచ్చినా మనం ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. వీరి కాలం వరకు ఇది బెంగాల్ భారత గవర్నర్ జనరల్కు సంబంధించి. తర్వాత 1857 సిపాయిల తిరుగుబాటు జరిగింది. దాని తర్వాత 1858 సంవత్సరంలో విక్టోరియా మహారాణి ప్రకటన రావడం జరిగింది. అందులో భాగంగా భారతీయ గవర్నర్ జనరల్ అనే పదవిని తొలగించి బ్రిటిష్ వైస్రాయ్ అనే పదవిని తీసుకురావడం జరిగింది. వైస్రాయ్ల గురించి ముఖ్యంగా వీడియో చేయాలంటే మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీ అభిప్రాయం ఆధారంగా వైస్రాయ్ల గురించి ఒక వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఆ వీడియో చేయాలంటే మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.